Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఇంద్రగంటి జానకి బాలగారు రచించినటువంటి వయస్సు ముందుకి మనస్సు వెనక్కి అనే కథ. మరి కథలోకి వెళ్దామా? బస్సు వచ్చి ఆగేసరికి అక్కడ కూర్చుని ఎదురు చూస్తున్న వాళ్ళంతా ఆనందంతో కేరింతలు కొట్టారు. కేరింతలు కొట్టారు అంటే అందరూ వేగంగా కదిలి బస్సు ఎక్కేందుకు పరుగులు తీశారనుకుంటున్నారా? అబ్బే, అదేం లేదు. ఉత్సాహం ఉరకలు వేస్తున్నా అంత అతి నెమ్మదిగా లేచి బట్టలు జుట్లు సర్దుకుంటూ అడుగులు అడుగేస్తూ కదలడం మొదలెట్టారు. వాళ్ళంతా ఎక్కే వరకు బస్సు కదలదనే ధైర్యం ఒకటే కాదు, అక్కడున్న అసలు సంగతి వారంతా అంతకు మించి చకచకా పరుగులు పెట్టే శక్తి ఉన్నవారు కాదు. నెల్లాళ్లుగా పతకాల మీద పతకాలు వేసుకుని స్త్రీలంతా ఒక బస్సు కట్టుకుని ఒక విహారయాత్రకి లేదా ఒక విజ్ఞాన యాత్రకి, రెండూ కలిపిన ఒక విలాస యాత్రకి వెళ్దామని నిర్ణయించుకున్నారు. ఇళ్లల్లో చాకరీతో బరువు బాధ్యతలతో విసిగెత్తిపోయిన వాళ్ళకి ఆ ఊహే ఒక పిల్ల తెమ్మెరలా అనిపించింది. సెల్ ఫోన్ల మీద ప్రోగ్రాం అంతా రూపొందించేసుకుని ఇళ్ల నుంచి పోలోమంటూ బయటపడ్డారు. అందరూ తమకేదో స్వేచ్ఛ కొత్తగా వచ్చిన భావనతో ఉత్సాహంగా ముందు కదులుతున్నారు. పక్షులు నిద్రించే చెట్టు వైపు తుపాకీ పేల్చినట్టుగా పక్షులన్నీ ఒక్కసారిగా ఆకాశంలో ఎగిరినట్టుగా వారు కదులుతున్నారు. కొందరు చిలకల్లా ఎగిరితే కొందరు పావురాలు, కొందరు పిచ్చుకలు, మరికొందరు పాలపిట్టలు, ఇంకా కొందరు మైనాలు. ఆ సమూహంలో ముప్పై ఐదేళ్ల మున్నా నుంచి మొదలు పెడితే నలభై, నలభై ఐదు, యాభై, యాభై ఐదు, అరవై, అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదేళ్ల ముత్తులక్ష్మి వరకు అన్ని వయసుల వాళ్ళు ఉన్నారు. యాభైలోపు వాళ్ళందరూ సీనియర్ సిటిజన్ల బాధ్యత తీసుకున్నట్టుగా భావించి జోరుగా పెత్తనం చెలాయిస్తూ ఉన్నారు. అయితే వయసు మీద పడిన వాళ్ళు ఏమన్నా తక్కువ తిన్నారా? వాళ్ళ పెద్దరికం పేరు చెప్పి చిన్నవాళ్లను సతాయించి వదిలేస్తున్నారు. అలాంటి ఒక మిశ్రమ సమ్మేళనంలో ఉన్న ఆనందం ఆహ్లాదం అంతా ఇంత కాదు. ఎవరేమన్నా ఎవరూ పట్టించుకోరు. అన్నీ చిరునవ్వులు, చమత్కారాలు, గడుసు ప్రేమలు, సొగసు వగలు. ఇన్నాళ్లకు అందరూ కలిసి స్వేచ్ఛగా నవ్వుతూ తుళ్ళుతూ వెళుతున్నామనే ఆనందం తప్ప మరొకటి లేదు. జుట్టు నెరిసిన వాళ్ళు చాలామందే ఉన్నప్పటికీ నెరిసిన జుట్టును కనిపించకుండా జాగ్రత్త పడిన వారే ఎక్కువ. మైసూరు సిల్క్ చీరలు, గద్వాలు నూలు చీరలు, కంచిపట్టు జరీ చీరలు, బెంగాల్, వెంకటగిరి, చెట్టినాడు, చెంగల్పట్టు రంగురంగుల చీరలు కరకరలాడుతూ మిసమిస కదులుతూ తళతళా మెరుస్తూ అందరూ అలా కలిసి నడుస్తూ ఉంటే పూలరథం కదిలినట్టుంది. కొన్ని చూడీదారులు, మరికొన్ని పంజాబీ దుస్తులు, ఇంకా కొన్ని జీన్స్, కాటన్ టాప్స్తో ఆ సమూహం పాత కొత్తల మేలు కలయికలా కళకళలాడిపోతోంది. రుక్మిణీదేవి నెమ్మదిగా బస్సు ఎక్కింది. పైన ఉన్న రత్న చేయి పట్టుకుని సాయం చేసింది. బస్సు సీట్లో కూలబడుతూ ఆయాసపడింది.
ఏమే రుక్కు, ఎన్నాళ్ళకే మన కోరిక తీరింది. ముఖ్యంగా నువ్వు రావడం ఎంతో బాగుంది నాకు అంది సక్కు. నాకు బాగుందే సక్కు అంది రుక్మిణి. ఏమిటే నేను రావటమా నువ్వు రావటమా అంటూ భుజం మీద గట్టిగా చరిచింది. నేను రావటమే అంది రుక్కు కొంటెగా. చూసావా అన్యాయం, నాకు నువ్వు రావటం ఆనందంగా ఉంది అంటే నువ్వు అలాగే అనాలి కదా అంది బొంగమూతి పెట్టి రుక్మిణి. ఇల్లు, వంట, మొగుడు, పిల్లలు, అత్తగారు చెత్తగోల లేకుండా హాయిగా స్వేచ్ఛగా వచ్చేస్తే ఎంత బాగుంది అంది సావిత్రి విశ్రాంతిగా వెనక్కి వాలి. బాగా చెప్పారు సావిత్రి గారు. పాల ప్యాకెట్లు వచ్చాయా? పని మనిషి ఇంకా రాలేదేంటి చెప్పమా? పెందరాలే వంట మొదలెడదామంటే ఒక్క కూర ఇంట్లో ఉండి చావదు అంటూ వెదవ గోల లేకుండా భలే ఉంది అంటూ సావిత్రికి వంత పాడింది గాయత్రి. అమ్మో నన్ను కరిచాడు, చచ్చేటట్టు కరిచాడు అంటూ అరిచింది గంగ. ఏమిటి అంటూ అంతా కంగారు పడ్డారు. అబ్బే ఇదిగో చూడండి, నా చెప్పు కరిచి మంటతో చస్తున్నాను అంది గంగ. చెప్పు కరిచింది అనకుండా కరిచాడు అంటావేమిటి అంటూ అమాయకపు మొహం పెట్టింది అనసూయ. కరిచే దేనికైనా నేను డూ చేరుస్తాను, అందుకే చెప్పు కరిచాడు అంటాను అని వివరించింది గంగ. అందరూ ఆనందంగా చప్పట్లు కొడుతూ జై జయ ధ్వానాలు చేశారు. ఆ సందడికి బస్సు మొత్తం కదిలిపోయింది. ఇది చాలా అన్యాయం అన్నారెవరో. ఎవరికి తల్లి అన్యాయం అంటూ వ్యంగ్యంతో ఆక్షేపణ. అందరూ వచ్చినట్టేనా అంటూ మున్న అరిచింది. వచ్చిన వాళ్ళంతా వచ్చినట్టే, రాని వాళ్ళిక్కడ లేరుగా అందొక కంఠం అతి తెలివిగా కళ్ళు తిప్పుతూ. ఢామ్ అని తలుపు మూసి డ్రైవర్కి సాయంగా వచ్చిన క్లీనర్ ముందుకెళ్ళి కూర్చున్నాడు. జిందాబాద్ జిందాబాద్ అంటూ అరుపులు కేకలతో బస్సు బరువుగా కదిలింది. పోనీ బండి పోనీ బావా, అదేనో ఈ త్రోవ అంటూ గంగ పాట అందుకుంది. సావిత్రి ఏమిటా పాట అసహ్యంగా అంటూ మందలించబోయింది. అసహ్యమే ఉంది, నాకెంతో సంతోషంగా ఉంది, నేను ఏదైనా పాడతాను అంది. అంతే, అందరూ తలా ఓ పాట అందుకున్నారు. చెల్రే బేటా చల్ షికారు పోయి చూదమా, జోరుగా హుషారుగా షికారు పోదమా, హాయి హాయిగా తీయ తీయగా అంటూ అందరూ తలో వైపు తలో శృతిలో గట్టిగా పాటలు మొదలెట్టారు. ఇంతలో ఎవరో ఓ బాటసారి అంటూ సాగదీస్తున్నారు. హోరుగాలిలో గాలివానలో పడవ ప్రయాణం అంటూ మరొకరు అందుకున్నారు. చీ ఆపండి, సమయం సందర్భం ఉండాలి, చక్కని పాటలు పాడండి అంటూ గొంతు చించుకుంది సావిత్రి. ఇంతలో సక్కు సెల్ మోగింది. హడావిడిగా బ్యాగులో వెదికి ఫోన్ పట్టుకుని హలో అంది.
ఇప్పుడే బయలుదేరాం, చేరంగానే చేస్తా. ఏమిటి? అరే వినిపించటం లేదు, బొత్తిగా వినిపించట్లేదు. సరేనా, చేరిన వెంటనే చేస్తాలేండి అంటూ ఫోన్ మళ్ళీ బ్యాగులో పడేసింది సక్కు. ఏ సక్కు, ఎవరో ఫోన్ తెచ్చుకోవద్దు, ఇంటి నుంచి దూరంగా మూడు రోజులు ఉందామనుకున్నాం కదా అంది రుక్మిణి. అలాగని నువ్వు సెల్ సెల్ తేలేదా? అసలు నాకు లేదు, మా వాళ్ళు ఇస్తానన్నా మనం వద్దనుకున్నాం కదా అని వద్దుగాక వద్దని తేలా. అయ్యో పిచ్చి రుక్కు, సెల్ లేకపోతే ఎలా బతుకుతామే, పోన్లే నా సెల్ల కావలిస్తే తీసుకుందు గానిలే. వద్దులే అనేసి రుక్మిణీదేవి ఆలోచనలో పడింది. ఈ ప్రయాణం ముందు ఇంట్లో జరిగిన వాద వివాదాలు గుర్తుకొచ్చాయి. రాఘవరావు ఆ వివాహ విహారయాత్ర ఫిక్స్ అవ్వగానే సెల్ నీతో పట్టుకెళ్ళు, ఎప్పుడు నువ్వు మాట్లాడాలన్నా అందుబాటులో ఉంటుంది అన్నాడు. అప్పటికే అందరూ సెల్ ఫోన్లు తీసుకెళ్లొద్దని నిర్ణయించుకోవటం వల్ల ఏం అవసరం లేదు, మూడు రోజుల్లో కొంపలే మునిగిపోవు అంది. అదేమిటి, నువ్వెక్కడున్నావో మాకు తెలుస్తుంది కదా, నువ్వేదైనా చెప్పాలన్నా వీలవుతుంది అన్నాడు. ఫోన్ ఉంటే మాత్రం చెప్పాలనే ఉంది. మొన్న ఆ మధ్య సుప్రీంకోర్టు పని మీద వెళ్ళినప్పుడు మీరు రోజున్నర ఫోన్ చేయకుండానే ఉన్నారు విసవిసలాడింది రుక్మిణి. సర్లే, ఏదో పనిలో బిజీగా ఉండి చేయలేదు, నేను బిజీగానే ఉందామనుకుంటున్నా అంది. అయితే మరీ మంచిది. రాఘవరావు తన పనిలో పడిపోయాడు. అపర్ణొచ్చి, అదేమిటే అమ్మా అలా మాట్లాడతావు, సెల్ పట్టుకెళ్ళు, నాదిస్తాను. వద్దులే తల్లి, నీ ఫ్రెండ్స్ అందరికీ రిప్లై చేయలేక నేను చావాలి. ఇంట్లో కొడుకు కోడలు కూతురు అందరూ ఇస్తానన్నా వద్దంది రుక్మిణి. కారణం ఏమిటంటే ఓ మూడు రోజులు ఈ కుటుంబ సంబంధాల నుంచి, ఈ బంధాల నుంచి ఫ్రీగా తన కోసం తను, తన ఆనందం తను పొందాలని, తన అస్తిత్వాన్ని నిలబెట్టుకుని దూరంగా ఉండాలని కోరుకుంది. ఎక్కడో ఒక చోట సెల్లు మోగుతూనే ఉంది. ఎవరో ఒకరు హలో అంటూ మాట్లాడుతూనే ఉన్నారు. ప్రయాణపు హోరులో అందరూ గొంతులు చించుకుని మాట్లాడటం తప్పటం లేదు. ఆ ఇప్పుడే బయలుదేరాం, బాగుంది బాగుంది, బస్ కూడా బాగుంది, మళ్ళీ చేస్తానే. బుజ్జిగాడికి దగ్గరుండి అన్నం పెట్టు, వదిలేస్తే వాడు తినడు, నీకు బొత్తిగా శ్రద్ధ లేదు. సరేరా. ఏమిటి మీ నాన్నగారు టిఫిన్ తినకుండా వెళ్ళిపోయారా? అవునులే, ఆయనకి బయట హోటల్లో తినటం అంటే మహా ఇష్టం, అందుకే నేను స్ట్రిక్ట్గా ఉంటాను. సరేలే, నువ్వేం చేస్తావు, నేను వచ్చాక చెప్తాలే. పని అమ్మాయి ఇంట్లో పనిచేసేటప్పుడు కూడా ఉండు, ఎవరిని నమ్మలేం మనం ఈ రోజుల్లో, ఎక్కడక్కడే పడేస్తారు. నువ్వు తమ్ముడు కాస్త శ్రద్ధగా ఉండండి. సరే మళ్ళీ చేస్తాను. అసలు ఈ విధంగా రకరకాల సంభాషణలు వింటుంటే రుక్మిణికి చాలా విసుగనిపించింది. వీళ్ళంతా కుటుంబాల గురించి నిరసన ప్రకటించింది కేవలం తాత్కాలికం అన్నమాట. మరి ఇదేమిటి, బయలుదేరిన రెండు గంటల్లో ఒక్కొక్కసారి ఇంటికి సెల్ ఫోన్లో మాట్లాడిన వారు లేరు అసలు, ఒక్కొక్కరు కూడా, ఎవరు కూడా. కిటికీలోంచి చల్లటి గాలి ముఖానికి తగిలి మత్తుగా నిద్ర ముంచుకొచ్చింది. అందరికీ టిఫిన్ పొట్లాలు, కాఫీలు, టీలు, కరకరలు, మిఠాయిలు, జాంపళ్ళు కూర్చున్న చోటికి అన్నీ వచ్చి పడుతున్నాయి. కాళ్ళు పట్టేసే ఆయన అంతా ఒక్కసారి బస్ దిగి అటు ఇటు పచారులు చేసి మళ్ళీ ఎక్కారు. అంతా ఒక నిద్రతీసి లేచారేమో కబుర్లో పడ్డారు. ఎవరు మాట్లాడినా కుటుంబ సంబంధాల్లో లొసుగుల గురించి, భర్త, అత్తగారు, వియ్యపురాలు, ఆస్తి, రాబడి, పెరిగిన బంగారం ధర, సడన్గా పడిపోయింది అనే రియల్ ఎస్టేటు, ఆరోగ్య చిట్కాలు ఇలాగా.
ప్రతి వాళ్ళు తామంత క్రమబద్ధంగా ఉంటారో చెప్తున్న వాళ్లే. అందరూ తమకెంత తిండి వ్యామోహం లేదో చెప్పేవాళ్లే. బస్ అంతా గలగలమని గజ్జెల గుర్రంలా కదులుతోంది. ఏవే రుక్కు, నువ్వు ఇంటికి మాట్లాడతావా, సెల్లివ్వనా అంటూ వచ్చింది మూడు సీట్ల అవతల కూర్చున్న సక్కు. వద్దులే అంది రుక్మిణి. కానీ ఒక్కసారి మాట్లాడితే బాగుండనిపిస్తోంది. ఆమె మనసు మనవడి మీద కొట్టుమిట్టాడుతోంది. తన మనవణ్ణి కోడలు శ్రద్ధగా సరిగ్గా చూడదని ఆమె నమ్మకం. వాడు అన్నం తిననంటే తిప్పి తిప్పి పెట్టదని, కడుపు మాడితే వాడే తింటాడని ఊరుకుంటుందని రుక్మిణికి కోడల మీద కోపం. ఆమె కన్న తల్లి కదా, ఎందుకు అలా ఉంటుంది అని ఎవరైనా అడిగితే కన్నంత మాత్రాన ప్రేమ ఉంటుందా అని ఎదురు ప్రశ్న వేస్తుంది రుక్మిణి. బస్సు సడన్గా ఆగింది. మట్టి రోడ్డుకి ఇరువైపులా లావెండర్ పింక్ పూలు ఆకులు కనిపించకుండా పూసేసున్నాయి. అందరూ అబ్బా అబ్బా ఎంత బాగుందంటూ కేకలు, ఆనందం. మొన్న లేచి మనం ఇంకా అడవిలోకి వెళ్దాం, అక్కడ సెల్ ఫోన్ సిగ్నల్స్ అందవు, ఎవరైనా సెల్ ఫోన్ మాట్లాడాలనుకుంటే ఇప్పుడే మాట్లాడేసేయండి, మళ్ళీ ఆరు గంటల వరకు వీలు పడదంటూ ప్రకటన చేసింది. అంతా బిలబిల బస్ దిగేశారు. సక్కు రుక్కు దగ్గరికి పరిగెత్తుకొచ్చి, రుక్కు నువ్వు అసలు ఇంటికి మాట్లాడలేదుగా, తొందరగా రెండు ముక్కలు మాట్లాడేసి నీ తర్వాత నేను మాట్లాడతాను అంటూ ఇచ్చింది. అప్పటికే రుక్మిణి మనసు ఇంటి చుట్టూ గిరిటీలు కొడుతోంది. అందుకే వెంటనే అందుకుంది. కూతురు అమ్మా అంటూ అరిచేసరికి ఆనందంతో మనసు పులకించిపోయింది. కొడుకు, కోడలు, భర్త అంతా పలకరించారు. ముద్దు మాటల మనవడు బామ్మా అంటూ దీర్ఘం తీశాడు. ఇంకా మాట్లాడాలనున్నా కట్ చేసింది. మరి సక్కు మాట్లాడాలి కదా అని. ఆ మాటే అంది సక్కు నవ్వేస్తూ. నేను ఇప్పటికీ రెండుసార్లు మాట్లాడాగా, ఎటొచ్చి మన మరో ఎనిమిది గంటల సిగ్నల్ అందదు అంతే. పది నిమిషాల సేపు జనం బస్సు జనం కిందకి దిగి ఎడంచెవికి సెల్ అతికించుకుని పలకరింతలు, అప్పగింతల సలహాలు, సంప్రదింపులు, వేళాకోళాలు, వెక్కిరింతలు, జాగ్రత్తలు, ఇలా గబగబా మాటలు. ఆ గలగల ఆ మాటలు ఆ బాట పక్క విరగబూసిన పూలతో కలిసి పరిమళించాయి. ఇక మళ్ళీ బస్సు నిండుగా కదిలింది. అందరి మనసులో ఒక తృప్తి, ఆనందం. రుక్మిణి కిటికీలోంచి చూస్తూ ఆలోచనలో పడింది. స్వేచ్ఛ అంటే ఏమిటి? అస్తిత్వం అంటే దానికి అర్థం ఎలా చెప్పాలి? జిడ్డు కృష్ణమూర్తి నువ్వు అంటే ఏమిటి అన్నారు. నువ్వు అంటే నీ ఆస్తి, నీ కుటుంబం, నీ బంధాలు, నీ ప్రేమలు, ఇవన్నీ కలిసే కదా నువ్వు. అవన్నీ వద్దనుకుని నువ్వు వేరుగా పక్కకి జరగగలిగితే, దూరంగా నిలబడితే నువ్వు ఒక పెద్ద యోగివైపోతావు. నేను నేనంటూ అనుకుంటున్నది ఎంతవరకు? నేను తెగని ఆలోచన. అడవి మధ్య గెస్ట్ హౌస్ ముందు బస్సు ఆగుతుంటే చిత్రమైన భావన. మోటార్ శబ్దాలు, సెల్ ఫోన్ రింగులు, బస్సు హారన్లు, ట్రాఫిక్ రొదలు, మైకులు, భక్తి గోలలు ఏమీ లేవు. ఎన్నో రకాల పక్షుల కలకలలు, ఉండుండి దూరంగా కోయిల హాయిగా స్వేచ్ఛగా పాడే పాట, మువ్వల్లా మోగే పిట్టల కూతలు, కాళ్ల కింద నలిగే ఎండుటాకుల లయ విన్యాసాలు. మనిషి కోరే స్వేచ్ఛ, ఏకాంతం అంటే ఉన్న వాతావరణం నుంచి మార్చుకోవటమే. ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టలేని ఒక బలహీనతను ఆధారం చేసుకుని బ్రతికేయటమే. గత జన్మ చేసుకున్న శృతి ఆధారంగా జీవన రాగం ఆలపించటమే. రుక్మిణి గెస్ట్ హౌస్ ముందు ఉన్న సోఫాలో విశ్రాంతిగా కూర్చుంది. ఆమె మనసు ఆలోచిస్తూనే ఉంది. ప్రశ్నలు జవాబులు సాగుతున్నాయి. రుక్మిణిని ఆలోచనలు ముసురుతున్నాయి. ఈ భవబంధాల నుంచి మనసు దూరంగా వెళ్ళాలి.
అంటే అది సాధ్యమా? భౌతికంగా ఇంటి నుంచి, సంసార బంధాల నుంచి ఎంత దూరం వెళ్ళినా మనసు ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఏదో కష్టపడిపోతున్నామని, ఏదో కోల్పోతున్నామని తెగ బాధపడిపోతూ ఉంటాం. ఈ కష్టాలు కోల్పోవడాలన్నీ మనం కోరుకున్నవే. ఇవన్నీ లేకపోతే ఏం తోస్తుంది? జీవితం విసిగెత్తిపోదు. అలా విసుగొచ్చినప్పుడు కాస్త అటు ఇటు తిరిగి రావటమే. అదండి కథ. ఈ కథ నవ్య వీక్లీలో రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ప్రచురితమైంది. మరి బాగుంది కదండి ఇది కూడా కథ. అప్పుడప్పుడు పక్కకి వెళ్ళటం అంటే ఈ భవబంధాల నుంచి కొంత పక్కకు అలాగా ఫ్రెండ్స్తో, స్నేహితులతో, ఎవరితోనైనా, అంటే బంధువులు కాకుండా ఎవరితోనైనా వెళితే, బయట వాళ్ళతో వెళితే ఏమిటంటే అన్నీ మర్చిపోయి ఉంటూ ఉంటాం. కాకపోతే ఇక్కడ కూడా ఈమె ఒకటి రెండు సార్లు ఫీల్ అయింది ఏంటంటే అందరూ మళ్ళీ వాళ్ళు ఇళ్ళకే మాట్లాడుతున్నారు, ఇళ్ళకే మాట్లాడుతున్నప్పుడు ఇంకా ఇంట్లోనే ఉంటే పోద్ది కదా, ఇక్కడ దాకా రావటం ఎందుకు అనేది ఆమె అనుకున్నది. ఓ రకంగా చూస్తే అది కూడా కరెక్టే. కాకపోతే ఏంటంటే మనకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా. రెస్పాన్సిబిలిటీస్ ఉన్నప్పుడు ఏం చేయాలి? ఎంత దూరం పోయినా రెస్పాన్సిబిలిటీస్ మనతో పాటే వస్తుంటాయి. అమ్మ ఇది ఎక్కడ పెట్టావు, అమ్మ అది ఎక్కడ పెట్టావు, అమ్మ నా చీర కనపట్టలేదు, అమ్మ నా ఓణి కనపట్టలేదు, ఇలా సరిపోతుంది లైఫ్. ఎక్కడికి పోయినా అవి వెంటాడుతూనే ఉంటాయి మనం ఎంత దూరం పోయినా. ఆమె ఫోన్ తీసుకెళ్ళలేదు కాబట్టి సెట్ అయింది, కానీ ఫోన్ ఉంటే ఆమెకు కూడా రోజుకు రెండు వందలు వచ్చాయి ఆ రోజునే. అదండి. Thank you, thank you very much.